ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ శత్రువులను ప్రేమించాలని దేవుడు మీ పట్ల కోరుచున్నాడు. మీ శత్రువులను మీరు ప్రేమించాలంటే మీరు దేవుని యొక్క ప్రేమను కలిగి ఉండాలి. ఎప్పుడైతే మీరు దేవుని ప్రేమను కలిగి ఉంటారో అప్పుడు ఏ శత్రువు మీ ఎదుట నిలవలేడు. మీరు దేవుని కుమారులు కుమార్తెలుగా ఉండాలని ఆయన మీ పట్ల వాంఛించుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చున్నదో చూడండి. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీకున్న ప్రేమ ద్వారా దేవుడు మీ శత్రువులను సహా మీకు మిత్రులనుగా చేసి మిమ్మను ఘనపరుస్తాడు. కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చేయి, కాలుకు కాలు పగను చల్లార్చవచ్చు. కానీ పర్యావసనంగా చాలా కోల్పోతాం. పగతో ఎన్నో కుటుంబాలు సర్వనాశనమయ్యాయి, రాజ్యాలు కూలిపోయాయి, దేశాలు నష్టపోయాయి. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు ప్రార్థించుడి అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీరు మిమ్మను ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులను తమను ప్రేమించు వారిని ప్రేమింతురు గదా. మీకు మేలు చేసిన వారికి మేలు చేసిన ఎడల మీకేమి మెప్పు కలుగును? పాపులను అలాగు చేతురు గదా. కీడుకు ప్రతి కీడు చేసుకొనవద్దు. మరియు నీ పగవాడు ఆకలి గొనిన ఎడల వానికి భోజనము పెట్టుము అన్న వచనముల ప్రకారం ప్రియులారా, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము కనబడలేదు. ఆయన దూషించబడి బదులు దూషించలేదు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, దేవుని రాజ్యము ప్రేమ సామ్రాజ్యము. ఈ రాజ్యములో నిత్యముండునది ప్రేమ మాత్రమే. దేవుడు ప్రేమస్వరూపి. ఆయన ఆజ్ఞ ప్రేమే. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుమని క్రీస్తు మనలను ప్రేమించిన రీతిలో మంచి మనసుతో ప్రేమించాలి. నిష్కపటమైన, నిస్వార్థమైన, మార్పులేని, మరపురాని, ఆరని, అతి శ్రేష్టమైన ఆర్పజాలని ప్రేమతో ప్రేమించాలి. ప్రియులారా, దేవుని ఆజ్ఞ ప్రేమ. ఆజ్ఞను పాటించటమే ప్రేమ. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అవినీతిమంతుల మీదను వర్షము కురిపించున్నాడు. ఎవడను కీడుకు ప్రతికీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి అన్న వచనము ప్రకారం ప్రియులారా, మనుషులందరినీ ప్రేమించే మనసు ఉంటే శత్రువును కూడా ప్రేమించగలము. కీడు చేత జయింపబడక మేలు చేత కీడును జయించుము. మరియు ఆశీర్వాదములకు వారసులగుటకు పిలువబడితిరి గనక కీడుకు ప్రతి కీడును, దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటే. ఏలయనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనను వాక్యములో సంక్షేపముగా ఇమిడియున్నవి. క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను బలిగా అర్పించుకొనెను. దేవుడు ప్రేమ స్వరూపి అయ్యున్నాడు. ప్రేమయందు నిలిచియుండువాడు దేవుని యందు నిలిచియున్నాడు. దేవుడు వాని యందు నిలిచియున్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియున్నెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని దేవుడు సెలవిచ్చిన ప్రకారం ప్రియులారా, ప్రేమ కలిగి ఉంటే దేవుడు మనలో ఉన్నట్టే. దేవుడు మనలో ఉండి గొప్ప కార్యాలు చేస్తాడు. మనం అడిగినవన్నీ ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. శత్రువునే ప్రేమించే స్థితిలో ఎదిగి దేవుని అపారమైన ప్రేమను పంచుటకు సిద్ధపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో భక్తుడైన యోబును గూర్చి మనము చదువుచున్నాం. యోబును గమనించండి. అతడు పొందుకున్న నష్టము ఒకటి కాదు, ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నాడు. తన పిల్లలను మరియు తనకున్న ఆస్తినంతటినీ, తనకున్న సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. అంతటితో ఆగిపోలేదు. తన శరీరము కూడా కృషించిపోయినది. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబు మొత్తబడెను. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్లు పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలక యుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడునట్టు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించినది అని దుఃఖించాడు. అంత మాత్రమే కాదు, తన స్నేహితులు అతనికి విరోధముగా మాట్లాడినను అతడు తన నీతిని విడిచిపెట్టలేదు. ఇదిగో, ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన సన్నిధిని నా ప్రవర్తనను న్యాయమని రుజువుపరతును అని స్థిరముగా ఉండెను. ప్రియులారా, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు. దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. యోబు దేవుని మీద కలిగిన నమ్మకము ఎన్నటికిని అతనిని సిగ్గుపరచలేదు. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. అప్పుడు అతని సహోదరులందరూ అతని అక్కచెల్లెండ్రందరూ అంతకు ముందు అతని పరిచయులైన వారును వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యెహోవా అతని మీదికి రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంత లేసి దుఃఖములు పొందితివని అతని కొరకు దుఃఖించుచు అతనిని ఓదార్చారు. ఇదియుగాక ఒక్కొక్కడు ఒక్కొక్క వరహాను ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చెను. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి ఎక్కువగా ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములలో మనము చదవగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ఇటువంటి స్థితిని ఎదుర్కొంటున్నారా?
మీ యొద్ద నుండి మేలును పొందుకున్నవారే మీకు విరోధముగా లేచి ఉన్నారా? అయితే దిగులు చెందకండి. ఎందుకంటే దేవుని బిడ్డగా ఉన్న మీ హృదయములో ఇప్పటికే పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ కుమ్మరించబడి ఉన్నది. మీరు మీ శత్రువులను ప్రేమించుడి, దానికి బదులుగా పగను పెంచుకొనకండి. వారి పట్ల దేవుని ప్రేమను కనపరచండి. మేలు జరిగించుట మానకండి. తగిన సమయమునందు మీరు పంటను కోస్తారు. ఇక మీకు శత్రువులే ఉండరు. యెహోవాకు ప్రీతికరముగా ఉన్న మీ ప్రవర్తనను చూసి ఆయన మీ శత్రువులను సహా మీకు మిత్రులనుగా చేసి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి వందనాలను తెలియజేయుచున్నాం. అయా, కొంతమంది ప్రజల వలన కలుగుచున్న భరించలేని భారములన్నిటినీ నీ ముందుకు తీసుకొని వస్తున్నాం. దేవా, మేము వారికి మేలు చేయుటకు సహాయము చేయము. ఇంతకు ముందే నీ ప్రేమను మాలో కుమ్మరించినందుకై నీకు వందనాలు. దేవా, మా ప్రవర్తన అంతయు నీకు ప్రీతికరమగునట్లు చేయము. అయ్యా, నీ ప్రేమ ద్వారా మా శత్రువులను సహా మాకు మిత్రులనుగా చేయము. అయ్యా, మా శత్రువులను ప్రేమించే హృదయమును మాకు దయచేయము. దేవా, ఈరోజు మాకు విరోధముగా మాట్లాడిన వారి మీద మేము పగను పెంచుకొనకుండా వారిని క్షమించి ప్రేమించే మనసును మాకు అనుగ్రహించుము. దేవా, యోబు వలె మా శత్రువుల కొరకు ప్రార్థించే స్వభావమును మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డకు కావలసిన జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు రాసే ప్రతి పరీక్షలో విజయము పొందులాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ఈరోజు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు నా తండ్రి శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తున్నాయి. దేవా, లాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి. వారి వైవాహిక జీవితాన్ని జ్ఞాపకము చేసుకొని వారి కుటుంబాలలో, వారి వైవాహిక జీవితాలు ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధ శక్తులన్నింటినీ లయపరిచి శాంతి, సమాధానము, నెమ్మదిని వారి కుటుంబాలలో దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే మీ వైపు చూస్తున్నారో అలాంటి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి అయ్యా ప్రతి విధమైనటువంటి లోటును వారి జీవితాలలో నుండి, వారి కుటుంబాలలో నుండి తీసివేసి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.